కోట విజయలక్ష్మి గారికి, వేదిక అలంకరించిన మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు గారికి, అట్లాగే మన మైలవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరిశీలకులు దారు నాయక్ గారికి, సీతారామయ్య గారు, నరసింహారావు గారు, విజయబాబు గారు, చిట్టిబాబు గారు, అలాగే ఆ శ్రీకాంత్ గారు, వేదిక అలంకరించిన సోదర సోదరీమణులకి, ఈ కార్యక్రమానికి చేసిన అక్క చెల్లెళ్ళకి అందరికీ నా నమస్కారం అమ్మా. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ప్రధానమైంది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఆ కార్యక్రమం ప్రారంభమయ్యి పదిహేను రోజులు గడిచిన తర్వాత మనం కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. అది మీకు ఉపయోగపడతా ఉన్నందుకు మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని సకాలంలో అమలు చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మీ తరఫున ధన్యవాదాలు. ఆ ధన్యవాదాలు తెలియజేయడానికే ఈ కార్యక్రమం. ఇందాక ఒక చెల్లెమ్మ మాట్లాడుతా చెప్పింది, నేను చిలకలూరుపేట వెళ్ళొచ్చాను, వైజాగ్ వెళ్ళొచ్చానని. మీలాగా ప్రయాణాలు చేసిన వాళ్ళు ఈ పదిహేను రోజుల్లోనే మూడు కోట్ల ప్రయాణాలు అయినాయి. ఒకళ్ళు ఒక రోజు తిరగవచ్చు, రెండు సార్లు తిరగవచ్చు, ఈ పదిహేను రోజుల్లో యాభై సార్లు తిరగవచ్చు. ఈ రకంగా ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుంటా ఉన్నారు. మీరు మీరందరికీ కొన్ని వాస్తవాలు తెలియజెప్పడానికి కొంచెం నేను ఒక పది నిమిషాలు టైం తీసుకుంటానమ్మా, మీరు ఎక్కువ వృధా చేయను. గత ప్రభుత్వం కొన్ని హామీలు ఇచ్చింది, కొన్ని అమలు చేసింది, కొన్ని అమలు చేయలేదు. ఈ ప్రభుత్వం ప్రధానంగా ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ హామీలు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేటప్పటికి రాష్ట్రానికి ఉన్న అప్పు రెండు లక్షల కోట్లు. రెండు వేల ఇరవై నాలుగున చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చేటప్పటికి రాష్ట్రానికి అయిన అప్పు పన్నెండున్నర లక్షల కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాలనలో పదిన్నర లక్షల కోట్ల రూపాయల అప్పుని కలిపెళ్ళారు. ఎన్నో ఆర్థిక ఇబ్బందులు. ఈ రాష్ట్రానికి ప్రతి నెల సగటున వచ్చే ఆదాయం ఒక లక్ష పదివేల కోట్ల రూపాయలు మాత్రమే. ప్రతి నెల ఈ రాష్ట్ర ఆదాయం ఒక లక్ష పదివేల కోట్లు. దాంట్లో ఉద్యోగస్తులకి జీతాలు, రిటైర్ అయిన ఉద్యోగస్తులకి పెన్షన్లు, భత్యాలు అయ్యే ఖర్చు ప్రతి నెల ఒక లక్ష పదివేల కోట్ల రూపాయలు. మనకొచ్చే ఆదాయం మనకయ్యే ఖర్చు సరిసమానం. మరి ఈ పథకాలను ఎక్కడి నుంచి తీసుకురావాలి? ప్రతి నెల ఒకటో తారీఖున రాష్ట్రంలో ఉన్న అవ్వాతాతలకి, అంగవైకల్యం కలిగిన వాళ్ళకి ఇచ్చే పెన్షన్లు దాదాపుగా మూడున్నర వేల కోట్ల రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖు ఉదయం ఇచ్చే పెన్షన్లు. అట్లాగే మొన్న తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి డబ్బులు ఇచ్చి ఆ కుటుంబాలకు అండగా ఉంటామంటే అయిన ఖర్చు దగ్గర దగ్గర తొమ్మిది వేల కోట్ల రూపాయలు.
ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణం మొదలెడితే సంవత్సరాన రాష్ట్ర ప్రభుత్వానికి అయ్యే ఖర్చు రెండు వేల కోట్ల రూపాయలు. అలాగే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, అట్లాగే రైతన్నలకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు. దాంట్లో మోడీ గారు ఇచ్చే డబ్బులు ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పద్నాలుగు వేలు. ఈ రకంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్నాలుగు మాసాల నుంచి ప్రతి మూడు మాసాలకి రెండు మాసాలకి ఒక పథకం ప్రారంభించి సంపూర్ణంగా అమలు చేస్తా ఉన్నాం. ఈ రోజున ఈ బస్సు పథకం అమలు చేస్తే మొత్తం ఉన్న బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం బస్సుల్లో మీరు ప్రయాణం చేయడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా నరేంద్ర మోడీ గారి సహకారంతో వచ్చే రెండు మూడు మాసాల్లో నాలుగు మాసాల లోపల కొత్త బస్సులు వస్తున్నాయి. దాదాపుగా పదిహేను వందల నుంచి రెండు వేల బస్సులు, ఎలక్ట్రిక్ బస్సులు, ఏసీ బస్సులు, వాటిని కూడా ఉచిత ప్రయాణానికి ప్రవేశపెడతా ఉన్నారు. వాటిలో కూడా మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఒక్కొక్క కుటుంబానికి ప్రతి మాసం పదిహేను వందల నుంచి మూడు వేల రూపాయల దాకా ఈ రకంగా ఆదాయం జరుగుతూ ఉంది. వాళ్ళు ఉద్యోగస్తులు కావచ్చు, సొంత పనుల మీద వెళ్ళొచ్చు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళొచ్చు, ఏదో రకరకాల అవసరాల కోసం వాళ్ళు ప్రయాణాలు చేయొచ్చు. కాబట్టి ఈ రకంగా ఎన్నో పథకాలు అమలు చేస్తా ఉంది. ఒక పక్కన ఆర్థిక ఇబ్బందులు, ప్రతి నెల ఇరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఉన్న అప్పు మీద వడ్డీ కడతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అయినప్పటికీ ఈ ప్రభుత్వం ముందుకు సాగుతా ఉంది సంక్షేమ పథకాలు. ఒక పక్కన గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో రోడ్లు నిర్మాణం జరగక అన్ని కొత్త రోడ్లు నిర్మించాలంటే ఇప్పటికే ఏడెనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి ఆ రోడ్ల నిర్మాణం పూర్తి కాల. వాటన్నిటిని చేయాలి, అభివృద్ధి చేయాలి, సంక్షేమం కావాలి. ఇదన్నిటికంటే మరీ ముఖ్యమైనది మన బిడ్డల భవిష్యత్తు. ప్రతి కుటుంబంలో మరి అమ్మఒడి ఇచ్చారు, ఈ రోజు తల్లికి వందనం ఇస్తా ఉన్నారు. బిడ్డల్ని కాదు రెక్కల కష్టం ఏదో ఏదో ఒక రకంగా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని కష్టపడి చదివించిన బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు రాకపోతే అట్లా? ఇదే చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉంది. పలు దేశాలకి ప్రయాణం చేసి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టించి పరిశ్రమలు స్థాపించి వాటి ద్వారా బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క పరిశ్రమ కూడా రాలా. ఇప్పుడు పరిశ్రమలు పెట్టించి ఆదాయాన్ని పెంచి అప్పులు తగ్గించుకుంటా సంక్షేమ పథకాలతో ముందుకు సాగబోతా ఉంది ఈ ప్రభుత్వం, అదే చేస్తా ఉంది. కాబట్టి మీ అందరికీ చెప్పేది ఒకటే, ఈ అవకాశాలని మీరు అవసరాలకి సద్వినియోగపరచుకోండి. మొన్న గత ప్రభుత్వం ఎంతమంది బిడ్డలున్నా ఒక్కరికే ఆ తల్లికి అమ్మఒడి కింద ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఈ ప్రభుత్వం తల్లికి వందనం చొప్పున ఎంతమంది ఉన్న బిడ్డలకైనా ఇవ్వటం జరిగింది. వీటిని అన్నింటినీ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలని సక్రమంగా వినియోగించుకోవాలని, తప్పకుండా మీకు చెప్పిన ప్రతి హామీని కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మీరు మొన్న మూడు రోజుల క్రితం అన్నదాత అందరూ కలిపి గొల్లపూడిలో పెద్ద ర్యాలీ చేశారు. ఎందుకంటే తొలి విడతగా వాళ్ళకి ఏడు వేల రూపాయలు ఇచ్చినందుకు, ఈ రోజుకు ఈ ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేసినందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రం ఇటు సంక్షేమం, అటు అభివృద్ధి, భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగుతుందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, కాబట్టి మీ అందరూ సంతోషంగా ఉండాలని, ఈ రాష్ట్రం ప్రగతి పదంలో ముందుకు సాగుతుందని, అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారి పాలనకి తొలిసారి ముఖ్యమంత్రి అయ్యి నిన్నటికి ముప్పై సంవత్సరాలైంది. ముప్పై సంవత్సరాల్లో పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా, భారతదేశంలో అత్యంత సీనియర్ నాయకుడిగా ఉన్న ఆయన ఈ రాష్ట్రాన్ని విభజింపబడిన తర్వాత ఏ మనకి రాజధాని లేని పరిస్థితుల్లో ఇవన్నీ ఒక పక్కన మనకున్న రాజధాని అమరావతి పూర్తయితే రెండు వేల పద్నాలుగులో మొదలెట్టిన రాజధాని సక్రమంగా గత ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి ఉంటే పూర్తయిండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల నాటకంతో అమరావతిని పక్కకి తప్పించినందువల్ల మన పక్కనున్న అమరావతి పూర్తయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ఉపాధి అవకాశం దొరకడం తథ్యం. ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు రాబోయే రోజుల్లో పుష్కలంగా దొరుకుతాయని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మైలవరం నియోజకవర్గ వ్యాప్తంగా వచ్చినటువంటి అక్క చెల్లెములందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.